హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేము వాళ్ళ తిరుపతి జర్నీకి ఎట్లా వెళ్ళాము అనేది చూపిస్తున్నామండి. అక్కడ బస్ స్టాండ్ బస్ స్టాండ్లో టికెట్ కౌంటర్ తీసుకొని మనం బస్ ఎక్కాలి. అక్కడ కనిపించింది మీకు ఎలక్ట్రిక్ బస్ అండి. కాకపోతే మేము మామూలు ఆర్టీసీ బస్సుల్లోనే వెళ్ళాము. ఇదిగోండి ఇట్లా మనం వెళ్తాము. ఆ రూట్ అంతా మీకు చూపిద్దామని బస్ స్టాండ్ నుంచి ఎట్లా వెళ్ళాము అనేది చూపిస్తున్నామండి. ఇదంతా తిరు తిరుపతిలో తిరుపతి నుంచి బస్ స్టాండింగ్ నుంచి మనం తిరుమలకి వెళ్ళే దారి అండి. పొద్దున పూట వెళ్ళాము, అందరం ఎర్లీ అవర్స్లోనే బయలుదేరి వెళ్ళిపోయామండి. అదిగోండి మనం ఇక్కడి నుంచి అలిపిరికి వెళ్తాము. అది కనిపించే బోర్డు కపిలేశ్వర స్వామి టెంపుల్కి, అటు వెళ్తే కపిలేశ్వర స్వామి టెంపుల్ అండి. ఇప్పుడు మనం వెళ్ళిన వైపు అయితే అలిపిరి మెట్ల మార్గానికి వెళ్తాము. ఇటువైపు మనం ఇప్పుడు అలిపిరికి వెళ్తున్నామండి. రోడ్లు చూడండి ఎంత బాగున్నాయి. అందరూ తిరుపతి వెళ్ళేవాళ్ళే, బస్సులు, కార్లు, నడిచి వెళ్ళేవాళ్ళు అందరూ రకరకాల మంది చాలామంది ఉన్నారండి. రోడ్లు కూడా చాలా క్లీన్ అండ్ గ్రీన్గా ఉన్నాయి. మేము బస్సులో వెళ్తున్నాము, ఫ్రంట్ సీట్లో కూర్చున్నాను కాబట్టి తీయగలిగామండి. అదిగోండి మనకి తిరుపతికి వెళ్ళటానికి ఫస్ట్ గరుడ స్వామివారు కనిపిస్తారు కదా, గరుడమూర్తి, ఆయన్ని దర్శించుకొని అక్కడి నుంచి మనం స్టార్ట్ అవుతాం. బస్ స్టాండ్ నుంచి వచ్చేసేసామండి. ఇది అలిపిరి మెట్ల బా మార్గం అండి. ఇక్కడ మన లగేజీ కౌంటర్ అది ఉంటుంది. ఇక్కడ నుంచి ఫ్రీ లగేజీ సర్వీసు. ఇప్పుడు మనం తిరుమల కొండపైకి వెళ్ళటానికి ఇక్కడ మనకి చెకింగ్ ఉంటుంది. చూడండి ఎంత అందంగా కనిపిస్తుందో బస్సులో నుంచి కూడా కొండ. మనకి ఇక్కడ అంతా సెక్యూరిటీ ఉంటుందండి. అంతా మన బ్యాగులు, బస్సు అంతా చెక్ చేసి పంపిస్తారు. ప్రతి ఒక్కళ్ళం ప్రతి బండిలో నుంచి దిగి మన చిన్న బ్యాగ్తో సహా చెక్ చేయించుకొని మనం కొండపైకి ఘాట్ రోడ్లోకి ఎంటర్ అయిపోతామండి. అలిపిరి మెట్ల మార్గం దగ్గర ఫ్రీ లగేజీ కౌంటర్లో అందరూ లగేజీ ఇచ్చేస్తే పైకి వాళ్ళే ఫ్రీగా తెచ్చిస్తారు. మనం అక్కడి నుంచి మనం మెట్లు ఎక్కేసేసి తిరుమల కొండ చేరుకుంటాము. అట్లా కాకుండా ఇట్లా బస్ ద్వారా చేరుకోవటానికి ఇదే చూపిస్తున్నామండి. బస్సు ద్వారా ఇట్లా వెళ్తాము అని. ఇక్కడ ప్రతి ఒక్కళ్ళు ఇంకా లైన్లో నిలబడి దిగేసి చక్కగా అంతా మనం బ్యాగులు అన్నీ చెక్ చేయించుకొని వెళ్ళాలి. ఇదిగోండి మేము కూడా బ్యాగులు వేసేసాం. ఇట్లా స్కానర్లు ఉంటాయి, అన్నీ మన బ్యాగ్స్ అన్నీ చెక్ చేస్తాయి.
మా పెద్ద బాబు లాగుతూ ఉన్నాడు తీసుకుంటానికి. ఆ బ్యాగులు అవన్నీ మేము తీసుకున్నాము. అదిగోండి, ఇంకెక్కడి నుంచి మనం ఘాట్ రోడ్లోకి వెళ్ళిపోతాము. కానీ ఇక్కడి నుంచి వ్యూ చూడటానికి ఎంత బాగుంటుందోనండి అసలు. ఫస్ట్ కొండపైకి వెళ్ళకముందే ఈ వ్యూ ఇంకా బాగుంటుంది. ఈ శేషాచల కొండలు చాలా బాగుంటాయి. ఇదిగోండి, మనం ఘాట్ రోడ్లోకి వెళ్ళిపోయాం. ఘాట్ రోడ్కి వెళ్ళేటప్పుడు మనం పైకి కొండపైకి వెళ్ళేటప్పుడు గోవిందనామాలు చెప్పుకుంటా వెళ్ళాలండి. మనకి గోవిందనామాలు చెప్పుకుంటా వెళ్ళి గోవిందనామాలు అయిపోయే పాటికి మనం కొండపైకి వెళ్తామండి. అంటే థర్టీ మినిట్స్ జర్నీ ఉంటుంది, forty five thirty to forty five minutes journey ఉంటుందండి. హ్యాపీగా వెళ్ళిపోవచ్చు. దారిలో విఘ్నేశ్వర స్వామి గుడి, ఇంకా కొండ అందాలని నలువైపులా చూసుకుంటూ బస్సులో హ్యాపీగా ఆ చల్లటి గాలి మధ్య ప్రయాణం హ్యాపీగా జరిగిందండి. మీరు కూడా ఆ కొండని చూడండి, ఎట్లా ఉంది దారి, ఆ మెలికలు ఇవన్నీ. స్వామివారిని తలుచుకుంటూ మనసులో కొండెక్కేద్దామండి. గోవిందనామాలు చెప్పుకుంటూ గోవిందా గోవిందా అనుకుంటూ వెళ్దామండి. మనకి ఘాట్ రోడ్డు మధ్యలో కూడా గోవిందనామాలు రాసి ఉంటాయండి. గోవిందనామాలు మనం బోర్డు మీద రాసి ఉంటాయి, అవి చదువుకుంటా చెప్పుకుంటా కొండపైకి వెళ్ళొచ్చు. కొండ పైనుంచి చూస్తే సిటీ చూడండి చిన్నదిగా కనిపిస్తుంది. చాలామంది వ్యానులు, కార్లు, బస్సులు ఎవరి ఎవరి వెసులుబాటుని బట్టి వాళ్ళు వస్తూ ఉన్నారు కొండపైకి.
ఇప్పుడు మటుకు చక్కగా బస్సులో వెళ్ళిపోతున్నామండి కొండపైకి. ఆ స్వామివారిని చూడటానికి, ఏడు కొండల పైన ఉన్న స్వామివారిని చూడటానికి. మనకి ఏడు కొండలు అని శేషాద్రి, వృషభాద్రి, నీలాద్రి, అంజనాద్రి, గరుడాద్రి, నారాయణాద్రి, వెంకటాద్రి అనే కొండలు ఉంటాయండి. ఈ ఏడు కొండలు మనం పైకి ఎక్కుతూ ఉంటాము గోవిందనామాలు చెప్పుకుంటూ. ఆ వ్యూ చూడటానికి కా మనకి మీకు చిన్న వీడియో అయినా పది నిమిషాలు చూపిస్తున్నాం కానీ మాకైతే ఇంకా అక్కడే ఉన్నట్టు ఉందండి. ఇంకా చూస్తా నిలబడాలి అన్న ఇది ఉంది. ఎక్కడా ఉండదండి ఇంత ప్రశాంతత ఏ గుళ్ళో కూడా. బా ఆ గ్రీనరీ చూడండి, ఆ కొండ అందాలు. మనం మామూలుగా అయినా మనసులో ఎప్పుడైనా సరే కొండ ఎక్కుతున్నాము అని అంటే మనం గోవిందనామాలు చెప్పుకుంటా ఎక్కాలండి. మేము ఎక్కిన బస్ డ్రైవర్ గారు కూడా మంచిగా బాగా చక్కగా సేఫ్గా తీసుకెళ్లారు. హ్యాపీగా వెళ్ళామండి, బాగా ఇబ్బందులు ఏం లేకుండా. మనకు దారిలో ఇందాక కనిపించిన చోట వాష్రూమ్స్ అవన్నీ ఉంటాయండి కాస్త వెళ్ళే వాళ్ళకి. బండ్లు బండ్లు కూడా వెళ్ళిపోతున్నాయి చక్కగా, బస్సులు, టూ వీలర్స్, ఫోర్ వీలర్స్, ఎక్కువ కార్లు. ఆ కొండ తిరుమలేశుని చూడటానికి ఎంతమంది ఉత్సాహంగా ఉల్లాసంగా పైకి కొండపైకి వెళ్తూ ఉన్నారండి. ఆ అందాల మధ్యన ఆ అలుపు సలుపు అనేది జనానికి తెలియదు. ఉదయాన్నే అట్లా కనిపిస్తూ ఉంది స్వామివారి గుడి. సిక్స్ సిక్స్ థర్టీ ఆ ప్రాంతానండి కొండంతా. మేము తిరుపతి బస్ స్టాండ్కి ఫైవ్కి రీచ్ అయిపోయామండి. అక్కడ మనిషికి వచ్చేసేసి కొండపైకి ఎక్కడానికి తొంభై రూపాయలు తీసుకున్నారు. పిల్లలకైతే యాభై రూపాయలు తీసుకున్నారు. చక్కగా కొండ ఎక్కేసేసాం.
తిరుపతి ఎన్నిసార్లు వెళ్ళినా మనకి కొత్త రకమైన ఫీలింగే ఉంటుందండి. మళ్ళీ వెళ్ళాలి అనే కోరికే ఉంటుంది. కానీ ఎన్నిసార్లు చూసినా ఆ కొత్తదనం అనేది తిరుపతిలో కనిపిస్తూ ఉంటుందండి మనకి. ఆ స్వామిని ఎన్నిసార్లు దర్శించుకున్నా కానీ తనివి తీరదు. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద అని మనసులో అనుకుంటా చక్కగా కొండ అందాలను చూస్తూ హ్యాపీగా పైకెక్కేసామండి మేము మా ఫ్యామిలీ మొత్తం. తర్వాత అక్కడ మనం జపాలి తీర్థం ఇవన్నీ చూసుకొని వచ్చామండి. మనకి బస్సు వెళ్ళటానికి ఒక దారి, కొండ దిగటానికి ఇంకొక దారి ఉంటుందండి. మనం వెళ్ళే దారిలో వెళ్తున్నాం. దిగేటప్పుడేమో మనకి మోకాళ్ళ పర్వతము దగ్గర ఉన్న శిఖరం కనపడిద్దండి. ఆంజనేయ స్వామి టెంపుల్ కనపడిద్ది. ఇటువైపు మనకి ఇంకా ఏమీ కనపడవు. ఈ కొండ అందాలను చూస్తా ఎక్కటమైనా చక్కగా ఎంత గ్రీనిష్గా ఉందో, ఎంత అద్భుతంగా ఉందో. ఎన్నిసార్లు వెళ్ళినా కానీ కొత్త ఫీలింగేనండి. ఎప్పుడు నాకు అట్లానే అనిపిస్తుంది. మరి మీకు ఎలా అనిపిస్తుందో నాకు తెలీదు. మనం తిరుపతి తిరుమలలోకి ఎంటర్ అయిపోయామండి. ఘాట్ రోడ్డు ఇంకా ఎండ్ అయిపోయింది. ఇంక ఇక్కడ నుంచి మనం తిరుమల అండి. మనం కొండపైకి వచ్చేసేసామండి. ఎంతమంది పనిచేసేవాళ్ళు, ఆ మెయింటెనెన్స్, ఆ కొండని అంత గ్రీనిష్గా మెయింటెనెన్స్ చేస్తున్నందుకు టీటీడీ దేవస్థానం వాళ్ళకి హ్యాట్స్ ఆఫ్ అండి. ఇప్పుడు మనం బస్ స్టాండ్కి వెళ్తున్నామండి ఇక్కడ నుంచి.
ఇక్కడ నుంచి టర్నింగ్ తీసుకొని మనం బస్ స్టాండింగ్కి వెళ్దాం. మనం బస్ దిగినాక సిఆర్పిఓ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి మనం రూమ్స్ ఎక్కడ అలాట్ అయినాయి అనేది కనుక్కొని రూమ్స్కి వెళ్తాము అండి. బస్ స్టాండ్ దగ్గరికి వచ్చేటప్పటికి ఇట్లా ఉంటుంది. మనకి తినటానికి, టీలు తాగటానికి షాపులు అవన్నీ ఉంటాయండి. ఇప్పుడు మనం బస్ స్టాండింగ్కి వెళ్తున్నాం. వచ్చేసేసాం బస్ స్టాప్కి. ఇక్కడ ఇంకా మనం బస్ దిగేసి మనం సిఆర్పిఓ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి మన రూమ్స్ ఎక్కడ ఉంటాయి, ఎక్కడ అలాట్ చేశారు అనేది కనుక్కొని వెళ్ళాలండి. అదిగోండి, తిరుమలలోకి దిగగానే నడుచుకుంటూ రూమ్లో కోసమని వెతుక్కుంటూ వెళ్ళాము. మా చెల్లెళ్ళ బాబు పుట్టు వెంట్రుకలు కార్యక్రమానికి వచ్చామండి. అదిగో అబ్బొడ్డు బాబు. మర్రి చెట్టు చూడండి ఎంత పెద్దగా ఉందో.
ఆఫీస్ దగ్గరికి వచ్చామండి. ఇది ఆఫీసు, సిఆర్పిఓ ఆఫీసు. మన రూమ్స్ ఎక్కడ ఇస్తారు అనేది మనం లోపలికి వెళ్ళి మన రూము అవి చూసుకొని బయటకు వచ్చేస్తాము. వాళ్ళు చెప్పిన దగ్గరికి మనం వెళ్ళిపోతే మనకి రూము అలాట్ అవుతూ ఉంటుందండి. లోపలికి వెళ్ళాము, తీసుకున్నాం. ఇంక మనం రూమ్ దగ్గరికి వచ్చేసామండి. ఇదే మా రూము. కొద్దిగా పర్లేదు, బాగానే ఉంది. ఆ మాత్రం దొరకటమే ఎక్కువ, అసలు రూమ్సే దొరకట్లేదని అన్నారు. ఇదిగోండి మేమున్న రూము. ఇంకా రెడీ అయిపోయామండి. జపాలి తీర్థము, అవి ఆకాశగంగా, చక్ర తీర్థం అవన్నీ చూడటానికనే రెడీ అయ్యామండి. మరుసటి నాడు దర్శనం, హ్యాపీగా దర్శనం చేసుకున్నామండి. ఎంత చక్కగానో స్వామివారిని దర్శనం చేసుకున్నాం. ఈజీగా అయిపోయింది, మాకు పెద్ద శ్రమ అనిపించలేదు. విత్ ఇన్ టూ అవర్స్లో మనకి దర్శనం అయిపోయిందండి. ఎర్లీ మార్నింగే వెళ్ళిపోయాము, టిఫిన్ చేసాం. ఇది ముందు గుండ్లు చేయించుకోకముందండి, రూమ్ దగ్గర నుంచి బయలుదేరినాక. పనసకాయ చెట్లు చూడండి ఎంత ఉన్నాయో. పనసకాయ చెట్లు దగ్గర కూర్చొని టిఫిన్ చేసామండి. పనస చెట్టు చూడటమే అరుదు. అక్కడ తిరుపతి కొండ మీద మటుకు ఎక్కడ చూసినా పనస చెట్లు. మేము ఉన్న రూమ్కి దగ్గరలో ఉన్న పార్క్ అండి. కాసేపు పిల్లలు అందరం హ్యాపీగా ఎంజాయ్ చేసాం. ఇక్కడ రథాలు లాగుతున్నారు చూడండి. వాళ్ళు మెయింటెనెన్స్ చేసేవాళ్ళు ఊడుస్తున్నారు, చక్కగా చెట్లకు నీళ్లు పెడుతున్నారు. పిల్లలందరూ ఆడుకున్నారు, చక్కగా ఆడుకోవడానికి బాగుంది. తిరుపతి కొండపైన water bottles, plastic water bottles not allowed అండి. మనకి దేవస్థానం తరపున అన్ని చోట్ల నీరు పట్టుకోవటానికి వాటర్ ఫెసిలిటీ ఉందండి. అక్కడ మనం పట్టుకొని తాగొచ్చు. అన్నీ చూసుకున్నాక మళ్ళీ రిటర్న్కి రూమ్ రూమ్కి రిటర్న్ వచ్చేసేసాం. అన్నీ ఒకేలాగా ఉంటే ఇదే మా రూమ్, ఇదే మా రూమ్ అని మా ఇద్దరు పిల్లలు తిరుగుతున్నారు. కానీ ఇది కాదు, కొంచెం ముందుకెళ్ళాం.
మా రూమ్ దగ్గర టీ స్టాల్ ఉంటే టీ తాగేసి ఇంకా అందరం రెస్ట్ తీసుకున్నామండి కాసేపు రూమ్లో. మేము వచ్చిన రోజు ఇది మా రూమ్ ముందు ఉన్నటువంటి వ్యూ. ఎన్ని చెట్లు ఉన్నాయోనండి బాబు, ఏం చెట్లు కానీ పేర్లు కూడా తెలియదు వాటికి మనకి. ఇంకా టీలు తాగాం. తర్వాత తలనీలాలు సమర్పించారు పిల్లలు వాళ్ళందరూ, మా బుడ్డోడి. ఉదయాన్నే లేచి తిరుపతి స్వామివారిని దర్శనం చేసుకోవటానికి వెళ్ళాము పొద్దున్నే. ఇచ్చినాక అందరం మళ్ళీ రిటర్న్ బయలుదేరాం స్వామివారిని దర్శనం చేసుకొని. Thank you for watching అండి. Please like, share, our subscribe to Sri Mokshi Tours.